హాయ్ అండి. ఏంటి చాట పట్టుకొని వచ్చింది అనుకుంటున్నారా? చాట పట్టుకొని రావాల్సి వచ్చింది. ఇదిగోండి, ఇవైతే ఇగో పప్పు రొయ్యలు అంటారు వీటిని. చూస్తున్నారా? కనిపిస్తున్నాయా మీకు? పప్పు రొయ్యలు అంటారు వీటిని. చాలా చిన్నగా ఉంటాయి ఇవి. ఈ మా ఆయన అయితే ఇగో మార్కెట్ పోయినప్పుడు అయితే తెచ్చుకున్నాడు. ఇవి వండమంటాడు. ఇవి వండమంటే కొంచెం చెరిగి కొంచెం అయితే చెరుక్కోవాలి ఇవి. ఇవి మీకు తెలుసు అయితే తెలుసు మాకు అవి అని పెట్టండి కామెంట్లో, లేదంటే తెలియదు నువ్వు చేస్తుంటేనే చూసినామని పెట్టండి. ఇవైతే కొద్దిగానైతే వేయించుకోవాలి. ఇవి 50 రూపీస్ అంట, 50 గ్రాములకు 50 రూపాయలు. ఇవైతే చాలా చిన్నగా ఉన్నాయి. మీకు మరి వీడియోలో పెద్దగా కనబడుతున్నాయి చిన్నగా కనబడుతున్నాయి తెలియదు కానీ ఇగో చాలా చిన్నగా ఉన్నాయి. ఇగో ఇగో ఒక్కొక్కటి ఏ సైజు ఉన్నది చెప్పనా? ఇదిగోండి, కనిపిస్తుందా? ఇదిగోండి, ఇంతే ఉంది. ఇవి తోకలు మూతులు ఏం తీయనవసరం లేదంట. ఇవి ఎండు రొయ్యలు. మరి ఇంత చిన్నగా ఎట్లా తీస్తారో తెలియదు కానీ ఇవైతే కొంచెం వేయించుకుంటానా. కొంచెం వేయించితే ఇగో ఇట్లా ఈ డస్ట్ వస్తుంది దీంట్లో. నేను డౌట్తోని చేస్తున్నా కానీ నాకు కూడా తెలియదు ఇది ఇట్లా తీస్తారు అని కూడా తెలియదు. కొంచెం డస్ట్ అయితే వచ్చింది. ఇదిగోండి, ఈ డస్ట్ అయితే వచ్చింది, కనిపిస్తుందా? ఇదిగోండి ఇదిగోండి, ఇట్లా డస్ట్ అయితే కొంచెం వచ్చింది. ఈ చెరుక్కోవడం బెస్ట్. చెరుక్కున్న తర్వాత కొంచెం వేయించుకొని కడగాలి. ఏదో ఒక పని పెడతాడు మా ఆయన అయితే. ఇదిగోండి, దీనిపైన అయితే వేయించుకుంటానా. ఇగో దీనికి వేడి నీళ్ళు పెట్టుకున్నా కొన్ని. మళ్ళీ ఇసుక గిన్నె ఏమన్నా ఉంటుందో అని ఆ భయం నాకు. మళ్ళీ కొంచెం వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నా, ఆ వేడి నీళ్ళలో కూడా కడుక్కుంటా.
కొంచెం లెంతీగా పెడుతుందని ఏమనుకోకండి, ఎందుకంటే అర్థం కాని వాళ్ళకి కూడా అర్థమవుతుంది కదా. షార్ట్ లాగా ఫటాఫటా పెడితే ఏం అర్థం అవుతలేదు. నేను కూడా చూస్తున్నా, వాళ్ళు ఏం వేసిందో తెలియదు, ఏం వేయలేదో తెలియదు, అది ఎంతసేపు అవుతుంది కూడా తెలియదు. అంటే ఎంతసేపు అవుతుందో అంటే మొత్తం నేను ఏం పెట్టను, ఒక 10 నిమిషాలు పెట్టిందంటే నాకు గంట పడుతుంది. ఇట్లా కొంచెం అయితే వేయించుకోవాలి, ఇది స్మెల్ వస్తుంది. కొంచెమే లైట్గా ఇట్లా వేడి కావాలి అంతే. మరి ఇగో ఇట్లా మాడకూడదు, ఇట్లా ఏం కాకూడదు, కలర్ ఏం అవసరం లేదు మనకు, లైట్గా వేడైతే అయిపోతుంది అంతే. ఏంటంటే కొంచెం ఇసుక ఏమన్నా ఉంటే పోతుంది అని. ఇవి వేడినీళ్ళలో వేసుకోవాలి. ఆ వేడి నీళ్ళు కాగాలి, ఇంకా కాగలే. కొద్దిసేపు అయితే పక్కా పెట్టుకుంటా. ఇప్పుడు ఇంకా కర్రీ చేసుకుంటాం. ఇవి నానతాయి కదా ఇలా, ఏం కాదు తొందరనే అవుతాయి, అవి కూడా చల్లారుతాయి, ఇవి తొందరగా కాగుతాయి. అంతలోపు ఇగో పోపు అయితే వేసుకోవాలి. ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నా, కొంచెం ఎక్కువనే కట్ చేసుకోవాలి ఆనియన్. టమాటా కట్ చేసుకొని పెట్టుకున్నా. ఈ ఆనియన్ టమాటా అయితే ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది.
వేడి నీళ్ళల్లో కడుక్కున్నాక మళ్ళీ చల్ల నీళ్ళల్లో కూడా కడుక్కోవాలి. వేడి నీళ్ళల్లో కాసేపు నానిన తర్వాత మళ్ళీ చల్ల నీళ్ళల్లో కడుక్కోవాలి. ఇవి ఇట్లా గోరువెచ్చగా కంటే కొంచెం ఎక్కువ అయితే అయిపోతుంది, మసలని అవసరం లేదు. కొంచెం గోరువెచ్చగా కంటే కొంచెం ఎక్కువ కాగాలి. ఇగో ఇది మూకుల్లా ఇట్లనే పోసుకుంటానా, ఈ వీటి మీదనే పోసుకుంటాను, ఎందుకంటే కొంచెం నానాలి అవి. ఇట్లా ఇగో ఇట్లా అనుకోవాలి, ఎందుకంటే ఇసుక ఏమన్నా ఉంటే వీటిలల్లో నుండి కొంచెం అడుక్కు పోతుంది అన్నట్టు. ఈ నీళ్ళల్లో అడుక్కు పోతుంది ఆ ఇసుక. అడుక్కు పోయినాక మనం ఆ పై పై కొంచెం మెల్లగా తీసుకోవాలి. ఇప్పుడు మూకుల్లోనైతే ఆయిల్ అయితే పోసుకోవాలి. ఒక్క జీలకర్ర వేసుకోవాలి అంతే, ఏం వేసుకోవద్దు. ఇప్పుడు జీలకర్ర చిటపట అన్నాక ఆనియన్ అయితే వేసుకోవాలి. చాలా చిన్నగా చేసుకోవాలి. ఆనియన్ కూడా చాలా చిన్నగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఇవి రొయ్యలు కూడా చిన్నగా ఉన్నాయి కదా, చిన్నగా ఉన్నాయని వీళ్ళకు చిన్నగా కట్ చేసుకుంటేనే మంచిగా వస్తుంది. ఇవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ కావాలి. కూరకు సరిపడా ఉప్పు వేసుకోవాలి, ఎందుకంటే మనకు ఇప్పుడు ఆనియన్ వేగాయి, ఉప్పు వేసుకోకపోతే అస్సలు వేగాయి. ఈలోపు నేనైతే ఇగో ఇవి కడుక్కుంటా. ఇలా కడుక్కోవాలి, కొంచెం మెల్లగా కడుక్కోవాలి. ఇట్లా అడుక్కు రాకుండా, అడుగు ఇసుక రాకుండా కడుక్కోవాలి.
ఇదిగోండి నీళ్ళల్లో వేసినాక ఎట్లయినాయో చూస్తారా? ఇగో ఇట్లనైతే అవుతాయి. ఇగో ఇట్లా ఇట్లా మీది మీది ఇట్లా తీసుకుంటా మళ్ళీ నీళ్ళల్లో వేసుకోవాలి. ఇట్లా మెల్లగా అడుగుదాకా అసలు గంటె పెట్టద్దు, గంటె అడుగుదాకా పోనీయద్దు, మీది మీదే తీసుకోవాలి. మీది మీది తీసుకున్నప్పుడు మనకు ఇసుక అనేది కిందికి పోతుంది అన్నమాట. ఇలా కూడా అట్లనే సేమ్ అట్లనే తీసుకోవాలి, ఇంకొక 2 సార్లు తీసుకోవాలి. మళ్ళీ ఇసుకుంటే కూర అంతా ఖరాబ్ అవుతుంది. సరే నేను అయితే సాఫ్ చేసుకుంటా. ఇదిగోండి ఇట్లనైతే క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. కనిపిస్తున్నాయి కదా, ఇట్లా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. 2-3 సార్లు కడిగిన, ఒకసారి 2 సార్లు కడిగితే సరిపోదు. అలా కొంచెం సన్న ఇసుక అయితే వెళ్తుంది, అందుకే 2-3 సార్లు అయితే కడుక్కున్నా. ఇలా ఇప్పుడు ఈ జీలకర్ర మెంతుల పొడి అయితే వేసుకోవాలి. బాగా వేసుకోవద్దు, కొంచెమే పోపులో వేసుకోవాలి. జీలకర్ర మెంతుల పొడి నూనెలా గోలాలి, అప్పుడు కానీ మనకు టేస్ట్ బాగుంటుంది. చేతనం రాదన్నమాట. ఈ జీలకర్ర మెంతుల పొడి ఇప్పుడు వేసుకుంటే చేదు రాదు, లేదంటే కొంచెం చేదు వస్తుంది, చూసుకోండి అదొకటి. ఈ పసుపు వేసుకోవాలి. ఇట్లా మంచిగా గోలాలి. ఇవైతే గోలినాయి, ఆల్మోస్ట్ అయితే గోలినాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇక ఫ్రెష్గా రాత్రే చేసుకున్నా. ఇవి దీన్ని అయితే వేసుకోవాలి. ఫ్రెష్ వేసుకుంటే చాలా బాగుంటుంది.
ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోవాలి. దీనికి మసాలాలు అంటూ ఏముండయి, కొంచెం జీలకర్ర మెంతుల పొడి ఉంటే సరిపోతుంది. మేము ఇటు సైడ్ అయితే జీలకర్ర మెంతులు ఒకటేసారి 50 గ్రాముల జీలకర్ర, 50 గ్రాముల మెంతులు, 25 గ్రాముల జీలకర్ర, ఆ రెండు అట్లా తీసుకొని, లేదంటే 50 గ్రాములు జీలకర్ర, 100 గ్రాములు మెంతులు. మెంతులు కొన్ని ఎక్కువ వేస్తాము, అంత జీలకర్ర వేయము. సగం జీలకర్ర, ఒక గ్లాస్కు సగం జీలకర్ర, ఫుల్లు మెంతులు వేసుకొని పట్టుకుంటాము. వేయించుకొని రెండు కలుపుకొని వేయించుకొని పట్టుకొని పెట్టుకుంటాం అన్నట్టు. ఇక్కడ నీళ్ళు లేకుండా చూసుకొని అయితే ఇవి అయితే వేసుకోవాలి. ఇవైతే చాలా చిన్నగా ఉన్నాయి. రొయ్య టేస్ట్ వస్తుంది కావచ్చు అంతే, కానీ రొయ్య లెక్క అయితే ఉండదు అనుకుంటాను నేనైతే. నాకు తెలియదు, ఎప్పుడు వండలేదు నేను. వీటిని అయితే కొంచెం గోలనియాలి. ఇదిగోండి దీంట్లోనే కలిసిపోతాయి, కనిపించవు, అంత చిన్నగా ఉంటాయి. కొంచెం గోలిన తర్వాత టమాటా కూర అయితే వేసుకోవాలి. టమాటాలు వేసుకుంటే కూరలో బాగుంటుంది. ఒక 4 టమాటాలు అయితే తీసుకున్నా దీనికి, 4 మీడియం సైజువి. ఈ టమాటా రొయ్యలు అయితే చాలా ఎక్సలెంట్ ఉంటుంది, ఇంకా చాలా బాగుంటుంది.
ఇప్పుడైతే మూత పెట్టుకొని వీటిని ఇంకా టమాటాలని మగ్గనియాలి. టమాటాలు మగ్గుతాయి, ఈ రొయ్యలు కూడా ఉడికిపోతాయి. ఆల్రెడీ ఉడికిపోయినాయి ఆల్మోస్ట్. ఇంకా కొంచెం ఈ టమాటాలలో కూడా ఉడుకుతాయి అన్నమాట. ఇవి ఎక్కడ దాకా వచ్చినాయో చూసుకుందాం ఒక్కసారి అయితే. మగ్గినాయి, ఇంకా టమాటాలు మగ్గాలి. ఇంకా కొంచెం కారం అయితే వేసుకుంటున్నాను నేనైతే. ఈ టమాటాలు కొంచెం పులుపు ఉంటాయి కదా, కొంచెం కారం అయితే ఎక్కువనే వేసుకుంటున్నా. ఒక టీ స్పూన్తోని ఒక 1.5 టీ స్పూను ఏమో ఇంకా కొంచెం వేసుకున్నా పర్లేదు అనిపిస్తుంది. మీరైతే మీ టేస్ట్కి తగ్గట్టు మీరు ఎట్లా కారం తింటారో అట్లా చూసి అయితే వేసుకోండి. నీళ్ళు గిన్నె ఏం పోయలే చూడండి, టమాటాలల్లదే ఈ రసం మనకి వీటితోనే ఉడుకుతుంది అన్నమాట. ఇది ఈ టమాటాలు ఉడికితేనే మనకి ఆయిల్ అన్నది పైకి రిలీజ్ అవుతుంది. ఆ రిలీజ్ అయినప్పుడే మనం ఇక కర్రీ అయింది అని అన్నట్టు లెక్క. ఇవి అయితే ఉడికిపోతాయి, అలా కనబడని కూడా కనబడాయి, కాకపోతే టేస్ట్ వస్తాయి అంతేగాని అలా కననే పడాయి. కానీ మూత అయితే పెట్టుకుంటా, ఒక 5 మినిట్స్లో ఉడుకుతాయి అని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఇదిగోండి ఆయిల్ అయితే రిలీజ్ అవుతుంది మనకి. ఇప్పుడు కూర అయినట్టు లెక్క. ఇది ఎక్కడా నేర్చుకున్నది కాదు, ఏది చూసి నేర్చుకున్నది కాదు. అవ్వ వండుతుండే, అవ్వ వండితే వాళ్ళ ఒళ్ళ కూర్చొని పక్కకు కూర్చొని చూసిందే కానీ నేర్చుకున్నది కూడా కాదు. అవ్వ చాలా బాగా వండుతుండే.
జీలకర్ర మెంతుల పొడి చేసుడైనా ధనియాల పొడి చేసుడైనా అన్నీ ఇక ఆమె చేసినట్టే చేస్తాను నేనైతే. ఇప్పుడు ఈ కసూరి మేతి అయితే అప్పుడు లేదు, మరి మరి వేయకపోతుండే. ఈ కసూరి మేతి అయితే లేదు, మెంతికూర వేసుకునేది అప్పుడు మంచిగా. మెంతికూర చిన్న చిన్న కట్టలు వచ్చేది, మెంతికూర వేసుకునేది. కానీ ఈ కసూరి మేతి లేదు ఇప్పుడు, మెంతికూర సరిగ్గా వస్తలేదు కదా, అందుకే కసూరి మేతిని అయితే వేస్తా నేను. కొంచెం కసూరి మేతి వేసుకొని కొత్తిమీర అయితే మస్తు వేస్తుండే. మా అవ్వకి ఎక్కువ కనెక్షన్ నేను, అందుకే కొంచెం గుర్తు చేసుకుంటే మళ్ళీ బాధ అనిపిస్తుందని ఎక్కువ ఆమె వండినవి తెలుసు, చూసేది కదా, మనం నేర్చుకోవాలని ఏం లేదు, కానీ ఇంకా బాధ అవుతుంది, వస్తాయి ఇంకా కన్నీళ్ళు వస్తాయి. కానీ ఇంకా నేను ఉంటుంది, ఎప్పుడు గుర్తుంటుంది. వాళ్ళది వాళ్ళ చేతులలో పెరిగినాం కాబట్టి వాళ్ళు ఎప్పటికీ గుర్తుంటారు, ఉండరని కాదు. కానీ కొంచెం చాలా ఎమోషనల్ అయిపోతా నేను. నాకు ఎక్కువ కనెక్షన్ అన్నమాట మా అవ్వ అంటే. అవ్వ అంటే నానమ్మ, ఆ నానమ్మను ఇక్కడ అవ్వనే పిలుస్తారు. మీకు కూడా అర్థమవుతుంది, ఇప్పుడు వీడియోలో కూడా తెలిసిపోతుంది నేను బాధపడినట్టు. ఇగో ఇప్పుడైతే ఈ కసూరి మేతి వేసుకున్న తర్వాత కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఇగో ఇటు అన్నం పెట్టుకున్నా, అది ఇట్లా పొంగుతుంది అన్నట్టు, అందుకు నాకు ఇక టెన్షన్ కొంచెం. ఈ కుక్కర్లో ఉండద్దు, రైస్ కుక్కర్లో అవి రాతిండి అన్న కాంచి ఇగో ఈ స్టీల్ దాని అయితే పెడతాను. కొంచెం ఇక మళ్ళీ మూత తీసుకొని మనం అప్పుడు జీలకర్ర మెంతుల పొడి వేసుకున్నాం కదా ఫస్ట్, ఇప్పుడు కొంచెం గరం మసాలా, గరం మసాలా, కొంచెం ధనియాల పొడి. అప్పటి వాళ్ళు అయితే ధనియాల పొడి విరివిగా వాడుతుండే, మస్తు వాడుతుండే. ఇప్పుడు మనకి ఈ పొడులన్నీ వచ్చినాయి కదా, ఆ ధనియాల పొడి కొంచెం తగ్గించినాం అన్నట్టు. ధనియాల పొడి నెలకు ఒకసారి, 15 రోజులకు ఒకసారి అట్లా చేసుకుంటే దంచుతుండే ఇట్లా. అప్పుడు మిక్సీ లేవు కదా, దంచుతుండే. ఆ దంచుతున్న క్రమంలో నేను కూడా దంచుతా దంచుతా అని దంచేది. అల్లం రుబ్బుతా అంటే నేను రుబ్బుతా నేను రుబ్బుతా అని ఎంబడి పడేది. అన్నీ ఆమెతో పాటు నేను కలిసి చేస్తుండే.
అమ్మమ్మకు అంటే ఎక్కువ, మాకు నానమ్మతోనే ఎక్కువ. అసలు మా తాత అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పంపించకపోతుండే మమ్మల్ని, అంటే వదిలి ఉండకపోతుండే అన్నమాట. మేము లేకపోతే ఉండకపోతుండే. అట్లాంటి బాండ్ ఉండేది మాకు మా నానమ్మకు తాతయ్యకు. అసలు పంపకపోతుండే అంటే మీరే అర్థం చేసుకోండి ఇంకా ఎంత బాండ్ ఉండేదో మాకు. ఇదిగోండి మనకైతే కర్రీ అయితే అయిపోయింది. ఇదిగోండి ఇట్లా నూనె అయితే పైకి వస్తుంది. ఇట్లా నూనె పైకి వచ్చినాకనైతే ఈ వేడికి అవుతుంది, ఇంకా ఆ వేడికే అవుతుంది. అవుడేమున్నది అయిపోయింది. ఆ వేడికి ఇంకా కొంచెం దగ్గరికి వస్తుంది. నేనైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఈ కూర అయితే చాలా బాగుంటుంది అనిపిస్తుంది, స్మెల్తోనే తెలుస్తుంది నాకు, చాలా బాగా స్మెల్ వస్తుంది. మీరు కూడా ఒకసారి చేసుకొని చూడండి. ఈ పప్పు రొయ్యతో టమాటా చాలా బాగుంటుంది. ఇవన్నీ మాకు మా నాన్నమే చేసి పెడుతుండే, ఇప్పుడు ఇక ఆమె లేదు కాబట్టి నేను చేయాల్సి వస్తుంది, తప్పలేదు. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Satyavathi Bandari YouTube channel try చేయండి, మర్చిపోకండి.